ధనుర్మాసంలో మహావిష్ణువుకు ముద్గాన్న నైవేద్యాన్ని సమర్పిస్తారు. ముద్గాన్నము అంటే పెసరపప్పుతో చేసిన పులగము. దీని గురించి ఆగ్నేయ పురాణంలో ఇలా ఉంది. కోదండస్తే సవితరి ముద్గాన్నంయో నివేదయేత్ సహస్ర వార్షికీ పూజ దినేనైకైన సిద్ధ్యతి. ధనుర్మాసంలో పులగాన్ని ఒకరోజైనా విష్ణువుకి సమర్పించిన భక్తుడు వెయ్యి సంవత్సరాల పాటు పూజ చేసిన ఫలితాన్ని పొందుతాడు. ఈ నైవేద్యాన్ని పాకం చేయు విధానం కూడా పురాణమే తెలుపుతుంది. దాని ప్రకారం బియ్యానికి సమానంగా పెసరపప్పును చేర్చి వండే పులగం ఉత్తమోత్తమం. బియ్యపు ప్రమాణంలో సగం పెసరపప్పు చేర్చితే అది మధ్యమం. బియ్యపు ప్రమాణంలో పావు వంతు పెసరపప్పు చేర్చితే అది అధమం. అయితే బియ్యపు ప్రమాణానికి రెండింతలు పెసరపప్పు చేర్చితే అది పరమశ్రేష్టమైనది. భక్తులు తమకు శక్తి ఉన్నంతలో శ్రేష్ఠ రీతిలో పులగాన్ని వండి పరమాత్మనికి నివేదించాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ పెసరపప్పు ప్రమాణము బియ్యానికంటే సగం కన్నా తక్కువ కాకుండా చూసుకోవాలి. అంతేకాదు, పెసరపప్పు, పెరుగు, అల్లము, బెల్లము, కందమూలములు, ఫలములతో కూడిన పులగాన్ని భగవంతుడికి సమర్పిస్తే సంతుష్టుడవుతాడు. మహావిష్ణువు తన భక్తులకు సకల విధాలైన భోగాలను, మోక్షాన్ని కూడా ప్రసాదిస్తాడు. అందుకే ధనుర్మాసం అనగానే విష్ణు పూజ మరియు పులగం తప్పనిసరి అయ్యాయి. అందుకే భక్తులు తమ తమ శక్తి మేరకు ధనుర్మాసంలో శ్రీ మహావిష్ణువును పూజించి పొంగలిని సమర్పించి కృతార్థులవుతారు.